హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సౌజన్య. నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఈ యొక్క కార్తీక మాసంలో ఆ శివుని గురించి కొన్ని విషయాలను గురించి తెలుసుకుందాం. శివునికి ఇష్టమైనటువంటి రోజు మహాశివరాత్రి. ఆ శివునికి ఇష్టమైనటువంటి మాసం కార్తీక మాసం. శివునికి ఇష్టమైనటువంటి పువ్వు తుమ్మ పువ్వు, ఇష్టమైనటువంటి జలం నీరు, ఇష్టమైనటువంటి దళం బిల్వదళం, ఇష్టమైనటువంటి పూజ అభిషేకం, శివునికి ఇష్టమైనటువంటి మంత్రం నమకం చమకం, శివునికి ఇష్టమైనటువంటి స్తోత్రం ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రం. శివుడు ఇష్టపడేది ఆలయానికి వెళ్ళినప్పుడు స్వామివారిని ఈ యొక్క నంది కొమ్ముల మధ్యగా స్వామివారి దర్శించినట్లయినా ఎంతో ఆనందపడతారు. శివుడు బాధపడేది నందికి మరియు స్వామివారికి మధ్య ఎవరైనా అడ్డు వచ్చినా బాధపడతారు. అదేవిధంగా స్వామికి కోపం వచ్చేది విష్ణువుకి శివునికి భేదాన్ని చూపించినట్లయినా, మరియు స్వామి ఎంతగానో ఇష్టపడేది భస్మ త్రిపురాలను ధరించిన వ్యక్తిని ఎంతగానో ఇష్టపడతారు. అదేవిధంగా ఈ యొక్క కార్తీక మాసంలో చేసేటువంటి కార్తీక స్నానాలకు, దీపదానాలకు, దీపారాధనకు మరియు సోమవార వ్రతాలకు ఎంతో విశిష్టత అనేది ఉంది. ఈ యొక్క కార్తీక మాసంలో ఏదైనా పుణ్య నదీ తీరంలో స్నానం ఆచరించినట్లయినా మంచి జరుగుతుందని ఇంట్లోని పెద్దవారు చెబుతున్నారు. అదేవిధంగా ఈ యొక్క కార్తీక మాసంలో చేసేటువంటి దీపారాధన, దీపదానం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుందని పండితులు చెబుతున్నారు. మరియు ఈ యొక్క కార్తీక మాసంలో సోమవారాలలో ఉపవాసం ఉండి శివుణ్ణి ధ్యానించినట్లయినా చేసినటువంటి పాపాలు తొలగిపోయి మోక్షం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. మరియు ఈ యొక్క కార్తీక మాసంలో చేసేటువంటి కార్తీక స్నానాలకు, జపాలకు ఎంతో మంచి విశిష్టత ఉందని ఇంట్లోని పెద్దవారు చెబుతూ ఉంటారు. ఈ విధంగా తామెల్లరూ పాటించాలని కోరుకుంటూ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చేటువంటి ఒక లైక్ అనేది నన్ను మరిన్ని వీడియోస్ చేయటానికి ప్రోత్సాహాన్ని అందిస్తుంది. స్వస్తి.